మా సర్పంచి అమ్ముడుపూడి స్వరాజ్యం అనే వ్యక్తి చనిపోవటం వల్ల జట్టి లచ్చిరెడ్డి అనేది ఆయన్ని అవిశ్వాసం పెట్టి మేము ఉప సర్పంచ్కి దించడం జరిగింది. దించి మేము నెగ్గటం జరిగింది. నా పేరు కందుకూరి తిరుపయ్య, సర్పంచ్గా అయినాను జూన్ నెలలో, జూలై నెల 11వ తారీఖున. అప్పటి నుంచి మాకు ఎమ్మెల్యే గారు, ఎంపీపీ గారు అడ్డుపడి ఏ పనులు కానీయలేదు గత పాలకులు. అలాంటి వాళ్ళ వల్ల మా దేవాలయాలు, ఊళ్ళో పనులు అన్నీ పెండింగ్ పడి అయిపోయినాయి. అయినా మేము లెక్క చేయకుండా చెట్లు పీకించడం, బల్బులు వేయించడం, మోటార్లు కలిపినా చేయటం అన్నీ చేసినాం. బిల్స్ రానికన్నా అడ్డుపడటం జరిగింది. అయినా అటు ఇటు తిప్పలు పడి మళ్ళీ ఇప్పుడు మా మేడం గారిని, పద్మావతి మేడం గారిని మా ఊరికి తీసుకొచ్చుకొని గెలిపించుకోవడం జరిగింది. మా మేడం గారి దగ్గరకు పోయి ఆ రోజు మా అడ్లూరు గ్రామంలోకి వచ్చినాడు కూడా చెప్పడం జరిగింది. మేడం, మాకు 18 సంవత్సరాల పిల్లగాళ్ళకి ప్లాట్లు ఇప్పించాలా, ఖాళీ ప్లాట్లు ఉన్నాయి, అక్రమంగా ఇక్కడ బదిలీలు జరిగినాయి, ఆ ప్లాట్లు కూడా ఇక్కడికి మార్చాలని, ఇక్కడికి వచ్చిన ప్లాట్లు మార్చుకున్న ప్లాట్లు మళ్ళీ వాటి స్థానాల్లోకి వాటి పంపించాలా, తమ్మారం, చింతిర్యాల, కిష్టాపురం ఆ ఏరియాలోకి పంపించాలని కోరినాం. తప్పనిసరిగా చేస్తానంది మేడం గారు. మళ్ళీ ఇప్పుడు మా దేవాలయం గత పాలకుల వల్ల కమిషన్ల కక్కుర్తిపడి ఆగిపోయింది. ఈ దేవాలయాన్ని కూడా స్టార్ట్ చేయించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా జిల్లా
దేవాలయం పనులు
శాఖ అధ్యక్షుడిని నేను. నా పేరు ఈవూరు సత్యనారాయణ రెడ్డి. మేము
ఆగిపోయిన మా దేవాలయం స్టార్ట్ కావాలి.
మా ఊరికి గత ప్రభుత్వంలో అన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి. రియల్ ఎస్టేట్ దందా జరిగింది. ఆ ప్లాట్లన్నీ ఖాళీ చేసి మా 18 సంవత్సరాల పిల్లగాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ, మా ఆగిపోయిన దేవాలయాలు, చుట్టూ ఉన్న గ్రామ దేవతల దేవాలయాలు పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయాలని
గ్రామ ఖండంలో ఉన్న భూమి.
మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎమ్మెల్యే గారు.
ఈ ఛానల్ అంటే కొత్తగా పెట్టినా
జనచరిత్ర ఇప్పటిది కాదు ఇది. ఓ ఇది వచ్చి కూడా 10 ఏళ్ళ నుంచి వస్తుంది.
వస్తుందా అసలు టీవీలో ఒకసారి?
ఎందుకు రాదు? 7 గంటలకు చూడు వస్తుంది. యూట్యూబ్లో అయితే అర్ధ గంటకే వస్తుంది. ఇంకొక అర్ధ గంట తర్వాత వస్తుంది.